ప్రేక్షకులకు నమస్కారం ఏడిఎన్ న్యూస్ టీవీ మన దర్శి మన లోకల్ ఛానల్ ఏడిఎన్ న్యూస్ టీవీ ప్రేక్షకులకు నమస్కారం వార్తలు చదువుతుంది మీ ప్రసన్నారాం దర్శి పట్టణంలో గత ముప్పై ఒక్క సంవత్సరాలుగా నమ్మకం మరియు నాణ్యతతో నడపడుతున్న సంస్థ దేవతి వారి జ్యువెలరీ షోరూమ్ అమృత సాయి గోల్డ్ హౌస్ బ్రోకర్ తక్కువ మా షాప్ నందు రెండు పేటల తాడు సాదా గాజులు డబుల్ లైన్ గాజులపై మూడు వందల అరవై ఐదు రోజులు ఆఫర్ కలవు ఇంకా ఎందుకు ఆలస్యం విచ్చేయండి చేయండి దేవతీ వారి జ్యువెలరీ షోరూమ్ గడియార స్తంభం దగ్గర జెకే హోటల్ ప్రక్కన కురిచేడు రోడ్ దర్శి ప్రొప్రైటర్ దేవతి రామారావు

నన్ను గెలిపించిన ప్రతి కార్యకర్త రుణం తీర్చుకుంటానని దర్శన కోసం శివన్న సిద్ధంగా ఉన్నాడని ఎన్ని కూటములు ఏకమైన రానున్న ఎన్నికల్లో గెలుపు నాదేనని వైఎస్ఆర్ సిపి జిల్లా అధ్యక్షులు దర్శన నియోజకవర్గ శాసన సభ్యులు డాక్టర్ బూచేపల్లి శివప్రసాద్ రెడ్డి అన్నారు దర్శిలో తిరుణాలలో వైసీపీ నాయకులు ఏర్పాటు చేసిన విద్యుత్ ప్రభ పైన ఆయన మాట్లాడుతూ రెండు వేల ఇరవై తొమ్మిదిలో సీఎం గా జగనన్న దర్శనలో ఎమ్మెల్యేగా నేను గెలిచి చూపిస్తామని తెలిపారు దర్శిలో శ్రీ సువచ్చల సమేత ప్రసన్నాంజనేయ స్వామి తిరుణాల సందర్భంగా స్వామివారి దర్శనం చేసుకుని ప్రత్యేక పూజ కార్యక్రమాలు నిర్వహించారు అనంతరం వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ రెడ్డి ఆధ్వర్యంలో ఏర్పాటు చేసిన విద్యుత్ ప్రభుపై పాల్గొని డాక్టర్ బూచేపల్లి శివప్రసాద్ రెడ్డి మాట్లాడుతూ నిన్న జరిగిన ఎన్నికల్లో శివన్నతో పాటు సిద్ధమని నాతో పాటు అడుగులు వేసిన ప్రతి కార్యకర్తలకి నా అక్క చెల్లెలకు రైతు సోదరులందరికీ శిరస్సు వంచి మీ శివన్న నమస్కారాలు తెలుపుతున్నానన్నారు గత తొమ్మిది నెలల ముందు నా విజయం కోసం వైసీపీ పార్టీ జెండాని భుజం మీద పెట్టుకుని నన్ను గెలిపించిన ప్రతి ఒక్కరికి నమస్కారాలు తెలిపారు సంవత్సరాల పార్టీ స్థాపించిన మన నాయకుడు దమ్ము ధైర్యం సత్తా ఉన్న మాస్ లీడర్ ఇప్పటికీ ప్రజలు వస్తున్నారంటే వైఎస్ రాజశేఖర రెడ్డి మీద తోటి వైఎస్ జగన్మోహన్ రెడ్డి మీద ఉన్న ప్రేమతోటి ప్రజలు ఆదరించడం జరుగుతుందన్నారు ఎంత మంది ఎన్ని కూటములు ఏకమైన రెండు వేల ఇరవై తొమ్మిదిలో జగన్మోహన్ రెడ్డిని చేసుకుంటామని మన నాయకుడికి అబద్దాలు చెప్పడం చేతకాదని రెండు వేల పద్నాలుగు రెండు వేల ఇరవై నాలుగులో చంద్రబాబు అబద్దాలు చెప్పి మోసం మాటలు చెప్పి సీఎం అయ్యాడని ఈ ఎన్ని మోసం మాటలు చెప్పినా ఎన్ని కూటమి పార్టీలు ఏకమైన రెండు వేల ఇరవై తొమ్మిదిలో వైసీపీ ప్రభుత్వం అధికారంలోకి వస్తుందని వైఎస్ రెడ్డి సీఎం అవుతారని దీనిని ఎవరూ ఆపలేరని ఆయన పేర్కొన్నారు ఈ కార్యక్రమంలో వైసీపీ మండల కన్వీనర్ వెనపూస వెంకటరెడ్డి దర్శి మండల వైఎస్ఎంపీ దుర్గారెడ్డి పలువురు వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ నాయకులు కార్యకర్తలు అభిమానులు అధిక సంఖ్యలో పాల్గొన్నారు